చెడు కన్ను సర్వనాశం అంటున్నారు, అంత భయంకరమైనది ఇది. సాధారణంగా అందరికీ చెడు కన్ను గురించి మాత్రమే తెలుసు. చెడు విషయాల్లో ఎన్ని రకాలున్నాయి, అవి ఏం చేస్తుందో చెప్పండి.
మామూలుగా దిష్టి అంటేనే కంటి దిష్టి మాత్రమే అనుకుంటున్నాం. కాని దిష్టి అంటే అందులో చాలా ఉన్నాయి. అలా అనేక రకాలున్నాయి. అది మాత్రమే కాకుండా మనతో ఉండేటటువంటి స్నేహితులు పడే అసూయ, కడుపు మంట, కంటిదాడి, ఇవన్నీ కూడా దిష్టిలే అమ్మా. ఇప్పుడు నేను పైన చెప్పిన దిష్టిలు మాత్రమే కాదు, అనేక రకాల దిష్టిలు. ఈ దిష్టి వల్ల కుటుంబంలో గొడవలు, భార్యాభర్తలు విడిపోవడం, బాగా ఇల్లు కడుతుంటాం, కాని అందులో ఏదో ఒక కారణం వల్ల దాన్ని పూర్తి చేయలేకపోతాం. వ్యాపారం బాగా జరుగుతుంటుంది, వినియోగదారులు రావడం తగ్గిపోతుంది. ఆ విధంగా చూశామంటే మన ఇంట్లో ఎన్నో ఉంటాయి. దానికి కారణాలు చెప్పాలంటే మనం అవి చెప్పలేము. వీటన్నిటికీ కారణం ఈ దిష్టే.
చెడు రకాలు ఎన్ని ఉన్నాయి, దాని ప్రభావాలు ఏంటని మీరు చెప్పారు. అనేక ఆధ్యాత్మిక నివారణలను కూడా చెప్పారు. ముందుగా ఈ చెడు కన్ను నుండి మనల్ని రక్షించే కవచం ఏదైనా ఉందా?
ఈరోజు జీవితంలో ప్రతి ఒక్కరూ అనేక అడ్డులను దాటుకుని ఎలాగైనా గెలవాలి, సాధించాలి, ఆ లక్ష్యం వైపే అందరూ పరిగెత్తుతున్నారు. కాని వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు చాలా ఉన్నాయి. కాని ఒక్కొక్కరికి ఒక్కో కల, ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క కల ఉంది. ఆ రంగంలో సాధించాలి, కల నిజం కావాలన్న దానికోసమే పరిగెత్తుతున్నారు. దీనికి నేను చెప్పే తేలికపాటి పరిహారమే గజముఖ దిష్టి కవచం.
ఈ గజముఖ దృష్టి కవచం అన్ని రకాల దృష్టి నుండి మనల్ని కాపాడుతుందని మీరు చెప్పారు. కానీ ఇది దృష్టి నుండి ఎలా మనల్ని కాపాడుతుంది, దాని ఫలితమేంటో కాస్త చెప్పండి.
ముందుగా గజముఖ దిష్టి కవచంలో ఏమేం పరిహారపు వస్తువులున్నాయో నేను చెప్తానమ్మా. ఈ ఏనుగు కన్ను పెట్టిన గజముఖ నేత్ర అనే ఒక డాలరుంది. ఈ గజముఖ దిష్టి కవచంలో ఎలాంటి దిష్టినైనా కాల్చేటటువంటి ఎంతో శక్తివంతమైన ఐదు పరిహారపు మూటలు ఉన్నాయి. ఈ ఐదు పరిహారపు వస్తువులతో సకల సంపదను నిండుగా ఇచ్చేటటువంటి శక్తివంతమైన సంపద నిధి ఇందులో ఉందమ్మా. ఇందులో నుండి అతి శక్తివంతమైన ఫలములను ఇస్తుంది.
గురుగారు, ఈ గజముఖ నేత్ర డాలర్లో ఏనుగ కన్ను ఉందని మీరు చెప్పారు. ఈ ఏనుగ కళ్ళు శక్తి ఏంటి?
ఏ ఒక కార్యమునైనా గజముఖుడు అనేటటువంటి గణేశుణ్ణి పూజించి ప్రారంభిస్తాం. అదేలాగా ఏనుగు కన్ను పెట్టిన ఈ గజనేత్ర అనే డాలర్ను మీరు క్రమంగా ధరించుకుని ఉన్నప్పుడు మనకొచ్చేటటువంటి ఏ సమస్యలైనా, ఏ దిష్టైనా సరే, చేతబడి, మంత్రవిద్యలు, ఇలాంటి ఏ ఒక్క సమస్య, అడ్డులు, దుష్ట శక్తులు అలాగే నిర్వీర్యమైపోతాయి. అంత శక్తివంతమైంది.
గురుగారు, ముందే అడగాలనుకున్నాను, ఈ గజముఖ దృష్టి కవచంలో ఐదు ప్రాయశ్చిత్త గుడ్లు మరియు సంపద యొక్క నిధి ఉన్నాయని మీరు చెప్పారు. దీని శక్తి ఏంటి?
ఈ గజముఖ దిష్టి కవచంలో ఉండే పరిహారపు మూటలు ఎంతో శక్తివంతమైనవి. ఇందులో శక్తివంతమైన పరిహారపు వస్తువులను పెట్టి మహాగణపతి కందిష్టి గణపతి హోమంలోనూ, నవగ్రహ హోమంలోనూ, ఐదు అష్టమ తిథులలోనూ, ఐదు అమావాస్య తిథులలోనూ శక్తివంతమైన మంత్రాలను ఉచ్చారణ చేసి బలపరిచిన ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారపు మూటలేనమ్మా ఇవి. ఇంకా ఈ గజముఖ దిష్టి కవచంలో ఉండే ఈ సంపద నిధి మహాలక్ష్మి హోమం, లక్ష్మీ కుబేర పూజలో పెట్టి మంత్రాలు ఉచ్చారణ చేసి పరిణామం చెందించడం వలన ఇది మనకొచ్చేటటువంటి ఎలాంటి దిష్టినైనా, ఏ ఒక్క దుష్ట శక్తిని కూడా మన దరి చేరకుండా ఒక కవచంలాగా ఇది ఉంటుందమ్మా.
గురుజీ, ఈ గజముఖ దృష్టి కవచంలో ఐదు పరిష్కార మూటలు, ఒక నిధి సంపద ఉందన్నారు. ఇవన్నీ ఎన్నో యాగాల్లో పూజలో పెట్టి మంత్రాలు చదివి శక్తితో పంపిస్తున్నారు. అది అన్ని చెడులను తొలగిస్తాయి అని చెప్పారు. సాధారణంగా నేను ఎన్నో మందిని చూశాను, మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు, అకస్మాత్తుగా గొడవ పెట్టుకుని వెళ్ళిపోతారు. దీనికి కూడా దృష్టినే కారణమా?
ఖచ్చితంగా అమ్మా. దిష్టి అనేది మీరేదో వ్యాపారంలో లేదా ఇంట్లో వేరే సమస్యకు ఉంచేది అలాంటి వాటికే అనుకుంటున్నారు. అలా కాదు. భార్యాభర్తల బంధం, సహోదర బంధం, అమ్మానాన్నల బంధం, ఇలాంటి అన్ని బంధాలలోనూ ఒకరు తప్పించడము, వాళ్ల గురించి వ్యతిరేక తలంపులు, అటువంటి అన్ని దిష్టులలో చూశారంటే ఎంతో సంతోషంగా ఉన్న కుటుంబం హఠాత్తుగా ఇలా వచ్చి ఒక అతిపెద్ద గొడవగా మారుతుందే. మంచి సహోదర ప్రేమను రామలక్ష్మణులకి సమానత్వం అంటారు. అలాంటి అన్నదమ్ముళ్ల సంబంధంలో నేను కోర్టుకు వెళతాను, అలా అని వాళ్ళు పంచాయతీకి వెళతానని విడిపోయేంతగా సహోదరుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ అలాంటి అన్ని బంధాలలోనూ వచ్చేస్తుంది. దానికి కారణం ఏంటంటే శత్రువులైనా సరే మన చుట్టూ ఉన్న స్నేహితులు వీళ్ళేంటి ఇంత సంతోషంగా ఉన్నారే, ఈ సంబంధం ఇంత సజావుగా సాగుతోందే, ఆ విధంగా అనుకుని ఆ అసూయ, అంతెందుకు కొన్ని సమయాల్లో చేతబడులు చేతబడి ఇలాంటివేవైనా చేస్తారు. అవి మన కళ్ళకు కనిపిస్తాయా? ఖచ్చితంగా కనిపించవు. అటువంటి దుష్ట శక్తులను నిధిలో ఉన్నటువంటి ఐదు పరిహారపు మూటలు సరే, ఆ ఏనుగు కన్ను ఉన్నటువంటి డాలర్ను మనం క్రమంగా ధరించుకున్నప్పుడు ఆ వ్యతిరేక శక్తులను అంతం చేస్తుంది. ఈ ఐదు పరిహారపు మూటలను ఇంటి చుట్టూ సంబంధించినటువంటి సమస్యల్లో ఉన్నవాళ్లకు దిగదీసి నాలుగు శుక్రవారాలు ఒక అమావాస్య తిథి వాటిని నిప్పులో వేసి పూర్తిగా కాల్చామంటే అన్ని దుష్టశక్తులు, వ్యతిరేక తలంపులు, దుష్ట దేవతలు, మన చుట్టూ ఉన్న దుష్టశక్తులన్నీ పూర్తిగా నాశనమవుతాయి. అలాంటి శక్తివంతమైంది ఈ నిధి. ఇవన్నీ చేసేసి ఆ సంపద నిధిని మన ఇంటి దారబంద్రానికి తగిలించినప్పుడు మన ఇంటికొచ్చేటటువంటి ఎలాంటి శత్రువులైనా లేదా బంధువులు దుష్ట తలంపులతో వస్తే ఆ దుష్ట తలంపులను అంతం చేస్తుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది, సుభిక్షమైన జీవితానికి దారితీస్తుంది.